మీనాక్షి స్వీట్స్ కస్టమర్ల ఆదరణ పొందింది. ఈ మీనాక్షి స్వీట్స్ ప్రస్థానం ఎలా ప్రారంభమైందనే విషయం నిర్వాహకులను అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈ మీనాక్షి స్వీట్స్ పెట్టాలనే ఆలోచన ఎలా వచ్చింది?
నేను హౌస్ వైఫ్, ఖాళీగానే ఉన్నాను. ఏదో ఒక పని చేస్తామనే ఉద్దేశంతో నాకు ఈ స్వీట్ షాప్ అంటే ఇష్టము. అందుకని అది నేను స్టార్ట్ చేసినాను. ఏదో చిన్నగా స్టార్ట్ చేయాలని చేసినాను, కానీ ఇది బాగా అందరి ఆదరణతో బాగా పెద్దగా అయిపోయింది. విదేశాలకు కూడా పోతాయి. ఇంకా మాకు 4 స్టార్ 5 స్టార్ కూడా వచ్చింది మా షాప్కి. చాలామంది ఇష్టపడతారు. అనంతపూర్లోనే నెంబర్ 1 క్వాలిటీ అమ్మ మీది అని చెప్తారు. అది కస్టమర్స్ని అడిగితే చెప్తారు, కానీ నేను కూడా మంచి క్వాలిటీనే వాడతాను. ప్రియా సన్ఫ్లవర్ ఆయిల్ క్వాలిటీగానే నేనే మొత్తం అంతా పిండిలన్నీ తయారు చేస్తాను. ఇంకా వాళ్ళు వస్తారు, 15 మంది వరకు ఉన్నారు చేసేవాళ్ళు. ఇంకా వాళ్ళతో నేను దగ్గరుండి అన్ని పిండి వంటలు చేపిస్తాను. ఓలగలు తయారవుతాయి మా దగ్గర. నిప్పట్లు, ఆనియన్ నిప్పట్లు, మామూలు నిప్పట్లు, ఉద్ది చక్లము, మామూలు చక్లము, మురుకు, సబ్బు బియ్యం మురుకు, కర్జికాయలు, అత్రస, ఇంకా లడ్డు, రవ లడ్డు, మైసూర్ పాకు, బాదుషా, కోవా కర్జికాయ, ఇంకా కొన్ని ఐటమ్స్, వామ్ కార, మామూలు కార, ఇవన్నీ 50 రకాల వరకు మా దగ్గర రెడీ అవుతాయి. ఇప్పుడు మీరు ఫోటో కూడా తీసుకున్నారు కదా, గవ్వలు, ఇంకా పికిల్స్, పొళ్ళు, ఇవన్నీ మా దగ్గర రెడీ అవుతాయి. కానీ మా దగ్గర ఏ రోజు ఆ రోజే అయిపోతాయి, ఏది స్టాక్ నిలబడదు, ఫ్రెష్ ఇస్తాము. కస్టమర్స్ని అడిగినా మీకు తెలుస్తుంది. అది మా షాప్ గురించి.
అంటే ఈ క్వాలిటీ ఎలా మెయింటైన్ చేస్తారమ్మా?
క్వాలిటీ ఒకే క్వాలిటీతోనే, నేను ఒకే క్వాలిటీనే బియ్యం బాగా కడిగి ఆరేసి ఎండిన తర్వాతనే ఫస్ట్ క్వాలిటీ బియ్యము, ఫస్ట్ క్వాలిటీ బెల్లము, ఫస్ట్ క్వాలిటీ శనగబ్యాళ్ళు అన్నీ ఫస్ట్ క్వాలిటీనే వాడతాం మేము.
క్వాలిటీ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
అవి దగ్గరుండి నేనే రెడీ చేపిస్తాను కాబట్టి ఒకే క్వాలిటీనే ఉంటాయి మావి. అదే బాబు.
అంటే గతంలో ఈ మీనాక్షి స్వీట్స్ ప్రారంభించక ముందు మీరు ఏం చేసేవారు? ఈ ఆలోచన ఎలా వచ్చింది?
అదే నేను హౌస్ వైఫ్, ఇంట్లో ఖాళీగా ఉండేదాన్ని. మా పిల్లలకి మ్యారేజ్ కూడా అయిపోయింది. ఊరికే ఖాళీగా ఉన్నాను కదా, ఏదో ఒకటి చేస్తామనే దాంతో నాకు ఈ ఆలోచన వచ్చింది. నాకు ఫస్ట్ నుంచి కూడా వంటలు చేయడం బాగా వచ్చు. దాన్ని అనుకూలంగా చేసుకొని నేను సొంతంగానే ఈ ఐటమ్స్ అన్నీ రెడీ చేసినాను బాబా.
అంటే మొదట్లో ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఎంత పెట్టుబడితో స్టార్ట్ చేశారు? ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు చాలా బాగుంది. ముందంతా తక్కువగా పెట్టుబడితోనే చేసినాము. ఒక 50,000 60,000 అంతే సామాగ్రి తెచ్చుకోవడానికి. సరుకులు కూడా ఒక్కొక్క మూట తెచ్చుకునే వాళ్ళము. ఇప్పుడు చాలా వారానికి 50 డబ్బాలు ఆయిల్ వాడతాము. ఇంకా సరుకులు అంటే ఒక లోడు సరుకు వస్తుంది మాకు. బెల్లము అన్నీ ఒక్కొక్కటి 15 మూటలు 15 మూటలు ఐటమ్స్ అన్నీ తెచ్చేస్తాము. అది వారానికంతా కంప్లీట్ అయిపోతుంది. వర్కర్స్ 15 మంది ఉన్నారు. నేను దగ్గరుండి అన్నీ చేపిస్తాను బాబు.
అయితే మొదట్లో స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికీ సేల్స్ ఎలా ఉన్నాయి, ఎలా పెరిగాయి?
చాలా చాలా బాగుంది. ఫస్ట్లో ఒక 1 ఇయర్ దాకా ఎవరికి తెలియదు, మేమేం అడ్వర్టైజ్ చేయలేదు. మనం ఏదో చిన్నగా పెట్టుకున్నాం కదా, వచ్చిన వాళ్ళకి ఇస్తాంలే అనే ఉద్దేశంతో సేల్స్ మేమేం అడ్వర్టైజ్ ఏమి ఇవ్వలేదు. వాళ్ళే ఇంకా మీలాంటి వాళ్ళు వచ్చి అడిగి చూసి కస్టమర్స్ తీసపోయింటారు కదా, వాళ్ళ ఇంట్లో తిని ఎక్కడ తెచ్చినారు అంటే మీనాక్షి స్వీట్స్ అంటే వచ్చి అమ్మ మేము పలానా వాళ్ళ ఇంట్లో తిన్నాం, మీ స్వీట్స్ చాలా బాగున్నాయమ్మా అని చెప్పి అట్లా మాది 2 ఇయర్స్లోనే చాలా పెద్ద పికప్ అయిపోయింది షాప్.
అంటే ప్రధానంగా ఎక్కడెక్కడికి మీ స్వీట్స్ సప్లై చేస్తారు?
ఫారిన్ మొత్తం పోతాయి మాకు. ఎక్కువ ఫంక్షన్లు అంటే మా దగ్గర కస్టమర్స్కే దొరకవు. ఫంక్షన్లు ఉన్నప్పుడు ఫుల్గా మాకు ఉంటుంది సేల్స్, అంతా ఆర్డర్లపైనే పోతుంది ఎక్కువ. మనమైతే బయటకు పోయి ఎవరికి ఇచ్చేది ఉండదు. వాళ్ళు వచ్చి మనకి ఆర్డర్ ఇచ్చిపోతారు. కరెక్ట్ వాళ్ళు ఎంత టైంకి ఆర్డర్ ఇచ్చినారో ఆ టైంకి మనం ఇచ్చేస్తాం. మంచి పేరు వచ్చిండేది. మనం సాయంత్రం 5కి వస్తామంటే 5కి మేము ప్యాక్ చేసి అక్కడ పెట్టేస్తాం. అదే మాకు అది మంచి పేరు వచ్చింది. కస్టమర్స్ వచ్చినాక ఇస్తాం ఉండండి, చేస్తాం ఉండండి అనేది అట్లా కాదు. మనం వాళ్ళు ఏ టయానికి రాపిచ్చినారో ఆ టయానికి మనం ఇచ్చేస్తాం సరుకు.
అంటే కస్టమర్స్ ఏమంటున్నారు మీ స్వీట్స్ తిన్నాక? కస్టమర్స్ ఎలాంటి ఒపీనియన్?
చాలా అదే చాలా బాగుందమ్మా మీది, చాలా మంచి పని చేసినారు, మాకు మంచి స్వీట్స్ పెట్టినారు మీరు, మాకు చాలా తృప్తిగా ఉందమ్మా మీ స్వీట్ తింటేను. ప్రతి ఒక్కరికి మేము మా దగ్గర తెలిసిన వాళ్ళందరికీ మీ మీనాక్షి స్వీట్స్ అంటే అనంతపూర్లోనే ఫేమస్ అని చెప్తాం మేము. చాలా బాగుందమ్మా మీ స్వీట్స్ అని చెప్తారు.
అంటే ఇప్పుడు అనంతపూర్లో సాధారణంగా గతంలో ఇళ్లల్లో తయారు చేసే స్వీట్సే ఉన్నాయా మీ దగ్గర, లేదంటే మిగతా ప్రాంతాల్లో తయారు చేసే స్వీట్స్ ఏమన్నా ఉన్నాయా?
అన్నీ మనం అనంతపూర్లో తయారు చేసే స్వీట్సే ఉన్నాయి. లేకపోతే పూతరేకులు ఒకటి ఆత్రేయపురం నుంచి తెప్పిస్తాం మనము. మొత్తం అంతా మనం ఇక్కడే తయారు చేస్తాము. ఒక మాకు మాస్టర్ కూడా వస్తాడు. కోవా కర్జికాయ, మామూలు బాదుషా, లడ్డు ఇలాంటివి అతను, బర్ఫీ మేమేం కావాలంటే అవి అతను చేస్తాడు. ఇంకా మేము అది అంతా ఇక్కడే తయారవుతుంది. ఒక్క పూతరేకులు ఒకటి బయట తెప్పిస్తాము. పూతరేకులు, నన్నార్ బాటిల్ ఇట్లాంటివి ఒకటే బయట తెప్పిస్తాము. అది కూడా మంచి క్వాలిటీ అయితేనే తీసుకుంటాము. ఇంకన్నీ మనం ఇక్కడే తయారవుతాయి బాబు.
రేట్లు ఎలా ఉంటాయమ్మా? మీరు తయారు చేసే పిండి పదార్థాలు రేట్లు ఎలా ఉంటాయి?
రేట్లు కూడా రీజనబుల్గానే ఉంటుంది బాబు మా రేటు. వేరే వాళ్ళని పోల్చుకుంటే మా రేటు కూడా రీజనబుల్గానే ఉంటుంది. వేరే స్వీట్ షాపుల్లో స్వీటు మన దగ్గర అమ్మే స్వీటు అక్కడ 600 అమ్మితే మనం ఇక్కడ 400కు అమ్ముతాము అట్లా.
మొదట్లో గృహిణిగా ఉన్న మీనాక్షి గారు ఇంట్లో ఏం చేయాలో తోచక తనకు వచ్చినటువంటి వంటలనే ఒక వ్యాపారంగా మలుచుకున్నారు. చిన్న స్థాయిలో మొదలై ఇప్పుడు సమాన స్థాయికి ఈ వంటల వ్యాపారం వెళ్ళింది. అయితే ప్రస్తుతం కస్టమర్ల నుంచి కూడా మంచి ఒపీనియన్ వ్యక్తమవుతోంది. మంచి రుచి కలిగిన క్వాలిటీగా ఉన్నటువంటి స్వీట్స్ను అనంతపురం నగర ప్రజలకే కాకుండా వివిధ ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా మీనాక్షి స్వీట్స్ నుంచి సప్లై చేస్తున్నారు. విజువల్ జర్నలిస్ట్ దాదాపీర్తో భరత్, RTV, Anantapuram జిల్లా.